Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో నోరూరించే స్వీట్ రెసిపీ వచ్చేసి సొరకాయ హల్వా. ఈ విధంగా సొరకాయ హల్వా చేస్తే చాలా సాఫ్ట్గా నోట్లో వెన్నెలా కరిగిపోవడంతో రుచిలో అమోఘంగా ఉంటుంది. ప్రస్తుతం మార్కెట్లో సొరకాయలు ఎక్కువగా దొరుకుతున్నాయి కాబట్టి మీరు తప్పకుండా ఈ స్వీట్ రెసిపీని ట్రై చేసి మంచి టేస్ట్ని ఎంజాయ్ చేయగలరు. మరి ఆ టేస్టీ టేస్టీ సొరకాయ హల్వా చేసే ప్రాసెస్ని చూసేద్దాం రండి. సొరకాయ హల్వా చేయడానికి నేను ఇక్కడ ఒక సొరకాయని తీసుకుంటున్నానండి. మీరు ఎప్పుడైనా సొరకాయ హల్వా చేయాలనుకుంటే లేతగా ఉన్న సొరకాయని తీసుకోండి. ఇది గ్రామ్ వైజ్గా చెప్పాలంటే 300 to 400 grams ఉంటుందండి. ఇలా తీసుకున్న సొరకాయకి ముందు పీలప్ చేసి గ్రేడర్తో గ్రేడ్ చేసుకుందాం. ఇలా పీలప్ చేసిన సొరకాయని గ్రేడర్తో గ్రేడ్ చేసుకుందాం. నేను ఇక్కడ సొరకాయని కట్ చేయకుండా అలానే గ్రేడర్తో గ్రేడ్ చేస్తున్నానండి. మీకు కావాలంటే కట్ చేసి లోపల ఉండే గింజలను తీసేసైనా గ్రేడ్ చేసుకోవచ్చు. మనకి సొరకాయలో తెల్లగా గింజల్లా ఉంటుంది కదా, ఆ పార్ట్ని వదిలేసి గ్రీన్గా ఉన్న పార్ట్ని తురుముకొని తీసుకుందాం. ఇలా తురుముకున్న దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇది కప్ వైజ్ చెప్పాలంటే ఒక 3 నుంచి 4 కప్పుల వరకు ఉంటుంది. ఇప్పుడు సొరకాయ హల్వాకి మిగిలిన ప్రాసెస్ని చూసేద్దాం. ప్యాన్లోకి 1 టీ స్పూన్ నెయ్యిని తీసుకుని నెయ్యి కరిగిపోయి వేడయ్యాక ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు పలుకులను తీసుకుని ఫ్రై చేసుకుందాం. జీడిపప్పులు అనేవి ఇలా కాస్త కలర్ మారాక 50% ఫ్రై అయ్యాక ఇందులోకి కిస్మిస్లను వేసి బాగా ఫ్రై చేయండి. ఇవి మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చాక వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా తీసుకున్న వీటిని రెడీగా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి మనం ముందుగా తురిమి పెట్టుకున్న సొరకాయ తురుముని తీసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా కనీసం 4-5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఫ్రై చేయండి. దీని వలన సొరకాయలో ఉండే వాటర్ అనేది తగ్గిపోతుంది, సొరకాయ కూడా త్వరగా సాఫ్ట్ అవుతుంది.
ఇప్పుడు ఇందులోకి 1 కప్పు వరకు పాలని తీసుకుందాం. ఇక్కడ నేను వేడి చేసి చల్లారిన పాలను తీసుకుంటున్నాను. ఇలా ఒకసారి బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు ఉడికించండి. ఒక 2-3 నిమిషాలకి కలుపుతూ బాగా ఉడికించండి. 7-8 నిమిషాల తర్వాత పాలల్లో సొరకాయ బాగా ఉడికి సాఫ్ట్గా అయ్యి ఇలా కొంచెం ఇలా దగ్గర పడ్డాక ఇప్పుడు ఇందులోకి 250 గ్రామ్స్ పంచదారని తీసుకుంటున్నాను. కప్ వైజ్ చెప్పాలంటే మనం తీసుకున్న 4 కప్పుల సొరకాయ తురుముకి 1 కప్పు వరకు పంచదార తీసుకుంటే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. అలాగే మనం పంచదార వేసాక పంచదార ఎలా కరిగిపోతుందో కన్సిస్టెన్సీ కూడా కొంచెం కొంచెం పలచబడుతుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో కలుపుతూ దగ్గర పడేంత వరకు ఉడికించాలి. మధ్య మధ్యలో కలుపుతూ హల్వా అనేది దగ్గర పడేంత వరకు ఉడికించాలి. అలాగే ఇందులోనే నేను మంచి టేస్ట్ కోసం ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు మిల్క్ పౌడర్ని తీసుకుంటున్నాను. ఇలా మిల్క్ పౌడర్ యాడ్ చేయడం వలన మనం చేసే సోరకాయ హల్వా టేస్ట్ అనేది నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కావాలంటే మిల్క్ పౌడర్ ప్లేస్లో పచ్చికోవా అయినా తీసుకోవచ్చు. ఇన్ కేస్ మీ దగ్గర పచ్చికోవా లేదా మిల్క్ పౌడర్ లేకుంటే మనం 1 కప్పు పాలని యాడ్ చేసాము కదా, ఆ ప్లేస్లో 2 కప్పుల వరకు పాలను తీసుకున్నా కానీ ఈ హల్వాకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మిల్క్ పౌడర్ అనేది ముద్దలు కట్టకుండా బాగా మిక్స్ చేయండి. ఇది ఇప్పుడు కొంచెం పలుచగా అనిపిస్తుంది కదా, ఇది దగ్గర పడి హల్వా టెక్స్చర్ వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. చూడండి, హల్వా అనేది ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక ఇప్పుడు ఇందులోకి నేను చిటికెడంత ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి. మీకు ఫుడ్ కలర్ యాడ్ చేయడం ఇష్టం లేకపోతే స్కిప్ చేయవచ్చు. ఇందులోనే ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని తీసుకోండి. నెయ్యి ఫ్లేవర్తో టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది.
ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ యాలకుల పొడిని కూడా తీసుకుంటున్నాను. అలాగే మనం ఫ్రై చేసిన కాజు కిస్మిస్ని తీసుకొని మిక్స్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈజీగా డెలిషియస్గా సొరకాయ హల్వా చేయాలంటే ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో అందరికీ కూడా చాలా అంటే చాలా బాగా నచ్చి తీరుతుంది. ఈ సింపుల్ స్వీట్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.